న్యాయవాదుల నియంత్రణకే ఈ బిల్ అని న్యాయవాదులు చెప్తున్నారు. కేంద్ర ప్రభుత్వం తీసుకొచ్చిన Advocate Amendment Bill two thousand twenty five ఈ బిల్లు పూర్తిగా అడ్వకేట్ల హక్కులు హరించే విధంగా ఉండడమే కాక న్యాయ వ్యవస్థ స్వతంత్ర ప్రతిపత్తిని తీసే తీసివేసే విధంగా ఉందని, కేంద్ర ప్రభుత్వం అడ్వకేట్లను తమ చెప్పు చేతల్లో ఉంచుకుంటూ న్యాయ వ్యవస్థను నియంత్రించే ప్రయత్నంగా దీన్ని చూడవచ్చని, బార్ కౌన్సిల్ ఆఫ్ ఇండియా మెంబర్గా ముగ్గురు కేంద్ర ప్రభుత్వం నియమించేవారు ఉండాలనే సవరణ బార్ కౌన్సిల్ పైన కేంద్ర ప్రభుత్వం అజమాయిషికి కిందకి వస్తుంది వస్తుందన్నమాట. అంటే ఈ అడ్వకేట్ అమెండ్మెంట్ బిల్లు ఉంది కదా టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్, ఈ న్యాయ వ్యవస్థ నియంత్రించే ప్రయత్నంగా దీన్ని చూడవచ్చు అనమాట. బార్ కౌన్సిల్ ఆఫ్ ఇండియా మెంబర్లుగా ముగ్గురు కేంద్ర ప్రభుత్వం నియమించే వారు ఉండాలనే సవరణ బార్ కౌన్సిల్ పైన కేంద్ర ప్రభుత్వం అజమాయిషి కిందకి వస్తుందని మేధావులు అంటున్నమాట. కేంద్ర ప్రభుత్వం బార్ కౌన్సిల్ ఆఫ్ ఇండియాకు సదరు చట్టంలో ఉన్న నిబంధనలకు సంబంధించిన నియమాలను అమలు చేయాలని ఉత్తర్వులు ఇవ్వవచ్చు. అదే అనే సవరణ కూడా బార్ కౌన్సిల్ మీద కేంద్ర ప్రభుత్వ పెత్తనం కిందకి వస్తుందని వాళ్ళ అభ్యంతరం అన్నమాట. ఈ విధంగా ఈ బిల్లు న్యాయవాదులకు ఇబ్బంది అని చెప్తే చెప్తున్నమాట. ఎవరైనా అడ్వకేట్కి మూడు వేలు శిక్ష పడి హైకోర్టు కానీ సుప్రీంకోర్టు కానీ శిక్ష ఖరారు చేసినట్లయితే అతను బార్ కౌన్సిల్కు సభ్యుని రద్దు సభ్యత్వం రద్దు అవుతుందట అనే సవరణ చాలా కఠినంగా ఉందని చెప్తున్నారు అనమాట. ఇంతటి కఠిన నిబంధన ఇతర వృత్తుల్లో ఉన్న వారికి కానీ రాజకీయ నాయకులకు కానీ లేకపోవడం గమనార్హం. అలాగే ఏ అడ్వకేట్ అయినా మూడు మూడేళ్ళు శిక్ష ఉన్న నేరాల్లో శిక్ష పడినా లేదా విచారణ ఎదుర్కొన్నా అతను బార్ కౌన్సిల్ మెంబర్గా పోటీ చేయడానికి అనర్హుడు అనే సవరణ అభ్యర్థులపైన తప్పుడు కేసులు బనాయించడానికి అవకాశం కల్పించేదిగా ఉంది అని ఇది కూడా బార్ కౌన్సిల్ ఎన్నికల్లో హింసకు దారితీస్తుంది. అడ్వకేట్ కోర్సు కోర్టులు అడ్వకేట్స్ కోర్టులు బాయ్కాట్లు చేయడం, కోర్టు వర్క్ చేయకుండా దూరంగా ఉండడం వంటివి చేయకూడదు అనే సవరణ పూర్తిగా అడ్వకేట్ల హక్కులను భంగం ప్రజాస్వామ్యానికి విరుద్ధం అని చెప్తున్నారు అనమాట. అలాగే ఈ అడ్వకేట్ అమెండ్మెంట్ బిల్లు అనేది చాలా ఇబ్బందికరంగా ఉంటుందని చెప్తున్నారు. అడ్వకేట్స్ బార్ అసోసియేషన్ కింద కోర్టులో అడ్వకేట్ సమస్యల పరిష్కారానికి ఏర్పడిన స్వతంత్ర సంస్థలు అనమాట. ఈ అడ్వకేట్ బార్ అసోసియేషన్లు కింది కోర్టులో అడ్వకేట్ల సమస్యల పరిష్కారానికి ఏర్పడిన స్వతంత్ర సంస్థలు అనమాట. ఇప్పటికే వాటి ఎన్నికలు క్రమబద్ధీకరించే పేరుతో అడ్వకేట్ వెల్ఫేర్ ఫండ్ నియంత్రణ కోసం బార్ అసోసియేషన్ పైన బార్ కౌన్సిల్ కొంత ఆధిపత్యాన్ని తీసుకున్నాయి. ఇప్పుడు ఈ అడ్వకేట్ ఈ అడ్వకేట్ అమెండ్మెంట్ బిల్లు సవరణ ద్వారా బార్ అసోసియేషన్ పూర్తిగా నిర్వీర్యం చేసే ప్రయత్నం చేస్తున్నారని మేధావులు ఆరోపిస్తున్నమాట. సర్టి సర్టిఫికేట్ ఆఫ్ ప్రాక్టీస్ పేరుతో ప్రతి ఐదేళ్ళు సర్టిఫికేట్ వెరిఫికేషను ప్లేస్ ఆఫ్ ప్రాక్టీస్, సదరు అడ్వకేట్ రెగ్యులర్ ప్రాక్టీస్ చేస్తున్నాడా లేదా అనే వెరిఫికేషను, ఇవన్నీ అడ్వకేట్ హక్కులను కాలరా కాలరాసి అడ్వకేట్ నియంత్రించే ప్రయత్నంగానే కనబడుతుందని, విదేశీ లా ఫర్ములను విదేశీ లాయర్లను అనుమతించే అధికారము బార్ కౌన్సిల్ పరిధిలో కాకుండా కేంద్ర ప్రభుత్వ పరిధిలో ఉంచే ప్రయత్నం కూడా ఆమోదయోగ్యం కాదని, ఈ బిల్లుకు వ్యతిరేకంగా ఇప్పటికే బార్ కౌన్సిల్ ఆఫ్ ఇండియా అభ్యంతరాలు కేంద్రం పంపించిందని మేధావులు చెప్తున్నమాట. న్యాయవాదులు స్వతంత్రతను, హక్కులను, న్యాయ వ్యవస్థ స్వతంత్ర పరివృత్తిని కాపాడుకోవడానికి ప్రతి బార్ అసోసియేషన్ పూనుకోవాలని, లేని పక్షంలో న్యాయ వ్యవస్థ తన ఉనికిని కోల్పోతుందని మేధావులు చెప్తున్నమాట. అంటే అందుకనే న్యాయవాద నియంత్రణకి ఈ బిల్లు అని, అంటే అడ్వకేట్ అమెండ్మెంట్ బిల్లు అనేది చాలా ఇబ్బందికరంగా ఉందని న్యాయవాదులు ఆరోపిస్తున్నమాట. ఈ ఛానల్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే, మన తెలుగు రాష్ట్రాల్లో ఒక కోటి మందికి సంఘటిత రంగాల్లో ఏ విధంగా ఉద్యోగాలు ఇవ్వవచ్చు, కనీస నెల జీతం ముప్పై వేల వరకు ఏ విధంగా ఇవ్వవచ్చు, ఈ విధంగా ఏ విధంగా చేస్తే ఉద్యోగాలు సృష్టించబడతాయో వివరిస్తూ ఈ ఛానల్ వీడియోలు వస్తాయి. అలాంటి వీడియోలు మీకు కావాలంటే మన Idf Bhaskar ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Idf అంటే ఇండియన్ డెవలప్మెంట్ ఫోర్స్. ఈ వీడియోలు చూసిన తర్వాత మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి మరియు మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you. నమస్కారం.